విజయవాడ పరిసరాల్లో విపరీతమైన వర్షాలు కురవటం, బుడమేరు పొంగటం, ఇతర పిల్లకాలువలు ఇవన్నీ పొంగటం వల్ల అసాధారణమైన పరిస్థితి ఏర్పడింది. అపార ఆస్తి నష్టం, ప్రాణ నష్టం కూడా జరిగింది. విజయవాడలో ఒక బుడమేరు ప్రవహించింది. 2005వ సంవత్సరానికి మించి ఇంకా రెట్టింపు వరద నీరు విజయవాడలో ప్రవేశించడము, ఆ ప్రాంతాన్ని జలమయం చేయటము దిగ్భ్రాంతి కలిగిస్తున్నది. ఇప్పటికీ విజయవాడ 40% నీళ్లలో ఉన్నదంటే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. ఇది 50 ఏళ్లలో ఎప్పుడూ లేని విషాదం. ఇది రాష్ట్ర ప్రజలకు నిజానికి ఒక వార్నింగ్ సిగ్నల్, డివైన్ ఇంటర్వెన్షన్ అని చెప్పాలి. అమరావతి ప్రాంతంలో రాజధాని ఏర్పాటు చేయటము ఎంత ప్రమాదకరమో ముందస్తు హెచ్చరికగా దీన్ని భావించాలి. అంటే ఈ విజ్ఞత చంద్రబాబు నాయుడు, ఆయన కుమారుడు, ఆయన పార్టీలోని పెద్దలకు నిద్ర మేల్కొంటుందో లేదో తెలియదు కానీ ఖచ్చితంగా ఇది డివైన్ ఇంటర్వెన్షన్, దైవేచ్ఛ. ఏంటంటే అమరావతి ప్రాంతంలో రాజధాని వద్దు. శివరామకృష్ణన్ కమిటీ అదే చెప్పింది, నిపుణులు అదే చెప్పారు, ఐఐటి మద్రాసు అదే చెప్పింది, అనేక ఇతర కమిటీలు కూడా వచ్చాయి. ఇక్కడ పెట్టడం ప్రమాదకరం అనే విషయాన్ని వారు గుర్తించారు. గుర్తించడమే కాకుండా వారు హెచ్చరించారు కూడా. అయినా నేను పెడతాను, అక్కడే పెడతాను, ఏదో Narayana committee, Galla Jayadev committee, Pullarao committee మాట వింటాను అని చంద్రబాబు ముందుకు వెళితే ఆంధ్రజాతి భవిష్యత్తు, తెలుగు ప్రజల భవిష్యత్తు, విభజిత ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్తును గంగలో పాలు చేసినట్టే అనే వార్నింగ్ సిగ్నల్. అంటే ఇంతకుముందు మనకి విశాఖ ప్రాంతంలోకి రాజధాని పెడతాము అని చెబితే అక్కడ ఏదో భూకంపం జోను, సీస్మిక్ జోన్ అనే నివేదికను ఒకటి రప్పించారు. అక్కడి నుంచి హైదరాబాద్ యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లో ఒక వైస్ ఛాన్సలర్ గారు ఉన్నప్పుడు ఒక శాఖ నుంచి ఈ నివేదిక వచ్చింది. దాని గురించి ఇంకా లోతుగా వెళ్ళడం నాకు ఇష్టం లేదు. ఆ వైస్ ఛాన్సలర్ ఎవరో ప్రజలకు తెలుసు. అలాగే ఆ డిపార్ట్మెంట్ నుంచి ఏ విధంగా అండర్ what influence ఆ నివేదిక వచ్చింది అనేది కూడా తెలుసు. అంటే అక్కడ ఉద్భుత్ తుఫాను వచ్చేస్తుంది, భూకంపాలు వచ్చేస్తే అక్కడ పెడితే ప్రమాదం ముంచుకొస్తుందని జగన్మోహన్ రెడ్డి పాలన సమయంలో ప్రజలను బెదిరించడానికి, హెచ్చరించటానికి వార్తలు రాసిన మీడియా ఇప్పుడు ఏం చేస్తున్నది? ఈ ప్రాంతము ముంపు ప్రాంతము, దీనివల్ల ప్రమాదం ఉన్నది అనే హెచ్చరికలు జారీ చేస్తుందా? ఇప్పుడు సిఆర్డీఏ మునిగిపోతున్నాం అనేది దైవేచ్ఛ అని ఇంతకుముందే చెప్పాము. ఈ వరదలకు వానలకు జగన్మోహన్ రెడ్డి కారణం కాదు. లేకపోతే ఇప్పటికే దాన్ని ఆరోపించేసేవాళ్ళు ఆయన వైఫల్యం అని, లేకపోతే విజయవాడ కృష్ణలంక ప్రాంతంలో ప్రజలను రక్షించడానికి ఆయన కరకట్ట కట్టాడు కదా, దానివల్లనే ఇదంతా వచ్చిందని కూడా చెప్పగల సమర్థులైన మీడియా పెద్దలు, ప్రతినిధులు, వార్తలు రాసేవాళ్ళు, సంపాదకులు ఉండటం అనేది తెలుగు ప్రజల దురదృష్టము. నిజాన్ని నిక్కచ్చిగా చెప్పే జర్నలిజం అనేది నశించిపోవటం అనేది కూడా చాలా తెలుగు జాతి చేసుకున్న దురదృష్టం అని చెప్పాలి. హైదరాబాద్ 450 సంవత్సరాల క్రితం కులీ కుతుబ్ షా దాన్ని ప్రారంభించేటప్పుడు హైదరాబాద్ నగరానికి శంకుస్థాపన చేసేటప్పుడు ఆయన ఏం చెప్పారంటే, ఈ సముద్రం అనే ఈ ప్రాంతంలో సముద్రంలోకి అన్ని చేపలు సహజీవనం చేసినట్టు అన్ని జాతుల వాళ్ళు అన్ని ప్రాంతాల వాళ్ళు వచ్చి ఇక్కడ సుఖజీవనం చేయగాక, నా నగరము వెయ్యేళ్ళు వర్ధిల్లుగాక అని దైవాన్ని ప్రార్థించాడు. ఇప్పుడు మన దురదృష్టం ఏంటంటే అమరావతిలో రాజధాని పెట్టాలని చంద్రబాబు తలుస్తున్న ప్రాంతంలో జనం చేపలు పట్టుకుంటున్నారు. ఇది ఎంత దయనీయమైనది, ఎంత సిగ్గుమాలిన చర్య అనేది ప్రజలు అర్థం చేసుకోవాలి, మీడియా కూడా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు అమరావతి రాజధాని ప్రాంతంలో జనం చేపలు పట్టుకోవటము, అక్కడ ఇన్స్టిట్యూట్స్ అన్నీ ఏ పరిస్థితిలో ఉన్నాయో తెలుసు కదా మనకి. ఇక స్వయంగా చంద్రబాబు నాయుడు గారు నివాసం ఉన్న ప్రాంతాన్ని రక్షించడానికి అధికార యంత్రాంగము నానా అగచాట్లు పడుతున్నది. ఆయన తన ప్రాణాలను రక్షించుకోవడం కోసము కలెక్టరేట్కి వెళ్లాల్సి వచ్చింది. కలెక్టరేట్కి వెళ్ళి నేను ప్రజాసేవ కోసం 24 గంటలు రాష్ట్రంలో ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి కలెక్టరేట్లో ఉన్నాను అని చెప్పుకోవటానికి ఆయన అక్కడికి వెళ్ళాడు. ఆయన ప్రజలను 24 గంటలు కంటికి రెప్పలా కాచుకుంటే మనకెవ్వరికి అభ్యంతరం లేదు, చాలా సంతోషించాలి. సుదీర్ఘ అనుభవం ఉన్న రాజకీయ నాయకుడు ఈ వయసులో కూడా యాక్టివ్గా ఉండి ప్రజలను రక్షిస్తున్నాడు అని భావించవచ్చు. కానీ ఆయన వెళ్ళింది ఒక తప్పుడు నిర్ణయంతో. లింగమనేని గెస్ట్ హౌస్లో ఉంటున్నాడు. అది అనధికార కట్టడం. ఆ కట్టడాన్ని కూల్చేయాల్సిన అవసరం ఉన్నది. కానీ అది అంటే కోర్టుల జోక్యం వలన దేనివల్ల కూల్చలేదు. అయితే అసలు అక్కడ పరిస్థితి ఏమిటో మనం చూద్దాం. అంటే ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన వ్యక్తి నివసిస్తున్న ప్రాంతంలో ఏంటి పరిస్థితి, వీడియో చూద్దాం. అంటే ఆడియో లేదు, విజువల్స్ కొంచెం జాగ్రత్త చూడండి.
నిజాములు గోల్కొండ కోటలో 400 సంవత్సరాలు పదిలంగా ఉన్నారు. ఇప్పటికే ఆ కోట స్థిరంగా ఉన్నది. ఈ మన చంద్రబాబు గారు కరకట్టలో ఎందుకు గెస్ట్ హౌస్లో ఎందుకుంటున్నారు, లేకపోతే అది ప్రభుత్వ భవనమా తెలియదు, అంటే దాని స్టేటస్ ఏమిటో తెలియదు. అది ఇల్లీగల్గా కట్టిన నిర్మాణం. ఆ నిర్మాణంలో ముఖ్యమంత్రి గారు ఎందుకు నివాసం ఉంటున్నారో తెలియదు. ఆయన ప్రాణానికి 5 కోట్ల మంది తెలుగువారికి, లేకపోతే ప్రపంచవ్యాప్తంగా ఉన్న వేలాది మంది, కోట్లాది మంది, లక్షలాది మంది ఆయన అభిమానులకు ఆరాధ్యదైవమైన చంద్రబాబు నాయుడు గారు ప్రాణభయంతో ఎందుకు తన ఇంటి నుంచి కలెక్టరేట్కి, విజయవాడ కలెక్టరేట్కి వెళ్లాల్సి వచ్చింది? ఆయనే ప్రాణభయంతో తన ఇంటి నుంచి కలెక్టరేట్ ఆఫీస్కి వెళ్లాల్సి వస్తే ప్రాణభయం అంగీకరించరు అనుకోండి, అధికారులు అంగీకరించరు, లేకపోతే ఆయన అభిమానులు అంగీకరించరు. ఇలా ఉన్న వ్యక్తి ప్రజలను ఏ విధంగా రక్షిస్తారు? ఇవి 2005 నాటి వరదల కంటే పెద్ద వరదలు కదా. ఈ వరదలకు ప్రమాదం ప్రజలను ఈ విధంగా దెబ్బతీయటానికి కారణము, ఇంత స్థాయిలో ప్రజలు కష్ట నష్టాలకు గురి కావటానికి ప్రభుత్వ నిర్లక్ష్యం ఏమైనా ఉందా, అధికార నిర్లక్ష్యం ఏదన్నా ఉన్నదా అనే విమర్శలు కూడా ప్రతిపక్షాలు సహజంగానే లేవనెత్తుతున్నాయి. ముంచెత్తిన అతి భారీ వర్షాలపై అప్రమత్తంగా వ్యవహరించాల్సిన ఏపీ ప్రభుత్వం కళ్ళు మూసుకుని కూర్చోవటంతో విజయవాడలో 3.5 లక్షల మందికి పైగా వరదల్లో చిక్కుకుని విలవిల్ల వాడుతున్నారని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. చుట్టుముట్టిన నీళ్ల నుంచి బయటకు రాలేక కనీసం తాగునీరు కూడా అందక అల్లాడుతున్నారు. ప్రభుత్వ వైఫల్యం వల్ల విజయవాడ నగరాన్ని వరద ముంచెత్తిందన్న అభిప్రాయం బలంగా వ్యక్తమవుతోంది. అతి భారీగా వర్షాలు కురవటం, కృష్ణా ఉపనదులు ఉప్పొంగి ప్రవహిస్తున్న నేపథ్యంలో పల్లపు ప్రాంతాల ప్రజలను ప్రభుత్వం కనీసం అప్రమత్తం చేయలేదు. కృష్ణానదికి భారీగా వరద వస్తున్న సమయంలోనే బుడమేరు ఉప్పొంగింది. కృష్ణా వరద ప్రవాహం ఎగదన్నడంతో బుడమేరు కరకట్టలకు పలుచోట్ల గండ్లు పడ్డాయి. దీంతో బుడమేరు కరకట్ట తెగిపోతుందన్న భయంతోనే వెలగలేరు హెడ్ రెగ్యులేటర్ 11 లాకులను ఎలాంటి ముందస్తు సమాచారం లేకుండా ఎత్తేశారు. ఫలితంగా వెలగలేరు హెడ్ రెగ్యులేటర్ లాకుల నుంచి బుడమేరు వరద విజయవాడ నగరాన్ని ముంచెత్తింది. 30,000 క్యూసెక్కుల ప్రవాహం సింగ్ నగర్, ఇందిరా నాయక్ నగర్, బాంబే కాలనీ, దేవీనగర్ ఇలాంటి చాలా కాలనీలను ప్రాంతాలను ముంచెత్తింది. ఈ నగరంలోని 12 డివిజన్లు పూర్తిగా నీట మునిగాయి. మరోవైపు రాజధాని అమరావతి ప్రాంతంలో పోటెత్తిన వాగులతో వరద ఉధృతి అంతకంతకు పెరుగుతోంది. అధికార యంత్రాంగానికి దిశానిర్దేశం చేసి తగినంత నిధులు, సహాయ సామాగ్రి సకాలంలో అందించాల్సిన చంద్రబాబు తన కరకట్ట నివాసం వరదల్లో చిక్కుకోవడంతో దాని నుంచి ప్రజలను దృష్టి మళ్లించేందుకు కార్యాలయాల్లో గడుపుతూ బస్సులో బస పేరుతో డ్రామాకు తెరతీశారు. ఆయన చుట్టూ ప్రచార యంత్రాంగం నడుస్తున్నదండి.
సీఎం నివాసాన్ని వరద నుంచి కాపాడేందుకు దాదాపు 25 ట్రక్కుల ఇసుకను తరలించినా లాభం లేకపోవడంతో అధికారులు చేతులు ఎత్తేశారు. మోటార్లతో నీటిని తోడాల్సి వచ్చిందంటే సీఎం ఇంట్లో పరిస్థితి ఏ స్థాయిలో ఉన్నదో ఊహించుకోవచ్చు. వరద బాధితులకు సహాయం అందించడంలో నిమగ్నం కావాల్సిన అధికారులు సీఎం అర్ధరాత్రి పర్యటన చేస్తుండటంతో ఆయన చుట్టూ చేరిపోయారు. ఇక దాని చుట్టూ ఏం ప్రచారం జరుగుతుంది? తప్పుడు నిర్ణయాలు ఎవరు తీసుకోమన్నారు? అసలు అక్కడ ఎందుకు ఉండాల్సి వచ్చింది? అమరావతిలో రాజధాని ఎందుకు పెట్టాల్సి వచ్చింది? ఇలాంటి వరదలు వస్తాయని ముందుగా ఊహించరా నిపుణులు? అంటే చంద్రబాబు నాయుడికి సలహా చెప్పే నిపుణులు, ఇరిగేషన్ అధికారులు, వీళ్ళెవరికి అంటే 450 సంవత్సరాలకు ముందు కులీ కుతుబ్ షాకి సలహా హైదరాబాద్లోనే నగరంలో స్థానాన్ని ఎంపిక చేసి రాజధాని ఎంపిక చేసిన వారు ఎంత తెలివిగా చేశారో చూడండి. ఈ నగరానికి అవసరమైన నీళ్ల చెరువులను తవ్వించారు. ఇంకా అటు జరిగినా ఇటు జరిగినా ఎటు జరిగినా నీటి లభ్యత తక్కువగా ఉంటుంది. నీటి లభ్యత సమానంగా సరిగా ఉండే ప్రాంతాన్ని ఎంపిక చేశారు. నీటిని నిల్వ ఉంచడానికి ఏర్పాట్లు చేశారు. పెద్ద పెద్ద రిజర్వాయర్లు, చెరువులు తవ్వారు. వారికి ఉన్న విజ్ఞత వీరికి లేదా? ఎందుకు వరద ముంపు ప్రాంతంలోకి రాజధాని నిర్ణయం జరిగింది? కనీసం ఐఐటి హైదరాబాద్ నిపుణులు, ఐఐటి మద్రాసు నిపుణులు చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞత వచ్చే విధంగా నివేదికలు ఇస్తారని, ప్రలోభాలకు లేకపోతే ప్రభావానికి గురి కాకుండా వ్యవహరిస్తారని ఆశిద్దాం. ఇప్పటికే ఈ రాజధాని తరలింపు ప్రక్రియ జగన్మోహన్ రెడ్డి గారు విశాఖ ప్రాంతానికి తరలిపోయే దీనికి కోర్టు వారు అనేక అడ్డుపుల్లలు వేశారు. అడ్డుపుల్లలు వేయటాన్ని మనం అర్థం చేసుకోప్పుడు ఏ కోర్టులు అయితే ఇటువంటి అడ్డుపుల్లలు వేసాయో ఆ కోర్టుల్లో పరిస్థితి, హైకోర్టులో పరిస్థితి ఏమిటో తెలుసు కదా. అవి కూడా వరద నీటిలో మునిగిపోయే ప్రమాదం ఉన్నది. అక్కడ కట్టిన భవనాలు కూడా ఏ విధంగా లీక్ అవుతున్నాయి అంటే చంద్రబాబు గారి నిర్వాహకము, నిర్ణయాలు అలాగే ఉన్నాయి, నిర్వాహకము అలాగే ఉంది, అందులో మళ్ళీ అవినీతి కూడా దోహదం చేశారు. ఈ అంశాలన్నింటినీ మరి మన వ్యవస్థలు, రాజ్యాంగ వ్యవస్థలు ఏ విధంగా కళ్ళు మూసుకొని అనుమతిస్తున్నాయో మనకు తెలియదు. ఇప్పుడు ఇక్కడ కాళేశ్వరం ఏం జరిగిందో మనకు తెలుసు కదా, అక్కడ పోలవరంలో ఏం జరిగిందో తెలుసు కదా, ఇప్పుడు అమరావతిలో ఏం జరుగుతున్నదో తెలుసు కదా. వరద ముంపు ప్రాంతంలో రాజధాని కట్టడం ఏమిటి? నిపుణుల కమిటీ చెప్పినట్టు ఆ దొనకొండలోనో ఇంకెక్కడైనా కట్టాలని కేంద్ర ప్రభుత్వము అంటే స్టాట్యూటరీ ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలో భాగంగా ఏర్పాటు చేసిన చట్టబద్ధ కమిటీ శివరామకృష్ణన్ కమిటీ. ఆ కమిటీ సిఫార్సులను ఏ దశలోనూ కేంద్రంతో చర్చించకుండా రాష్ట్ర ప్రభుత్వము నిర్ణయం తీసుకుంది. కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కళ్ళు మూసుకుంది. ఆ కళ్ళు మూసుకుపోయిన నిర్ణయాల వల్లనే ఇప్పుడు తెలుగు ప్రజలు నానాగచాట్లు పడుతున్నారు. దీన్ని సరిదిద్దటానికి ప్రయత్నించిన వారికి అడ్డుపుల్లలు వేస్తున్నారు, ఆటంకపరుస్తున్నారు. ప్రజలు కూడా కళ్ళు తెరవకపోతే ప్రభుత్వాలు కళ్ళు మూసుకునే నిర్ణయాలు చేస్తాయన్న విషయాన్ని మరోసారి మరోసారి చెప్పాల్సి వస్తున్నది.